తెరుద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో మాట మనం చదవగలిగితే, దేన్ని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయములను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. దేవునికి తెలియచేయాలట. మన ప్రార్థన విజ్ఞాపనలో దేవునికి మన పరిస్థితులన్నీ ప్రభువుకు తెలియచేయాలి. అయ్యా, మనం చింతపడుతున్నామని దేవునికి తెలియదా? మనం బాధల మధ్యన ఉన్నామని ప్రభువుకు తెలియదా? మనకు అప్పుల సమస్యలు ఉన్నామని ప్రభువుకు తెలియదా? మనం వేదన మధ్యన పరిగెడుతున్నామని ప్రభువుకు తెలియదా? మన ఆర్థిక పరిస్థితులు బాగోలేమని ప్రభువుకు తెలీదా? సమస్తము తెలుసు, ఆయనకి తెలియదని మనం అనుకుంటున్నాం. కానీ God knows each and everything. ప్రతి ప్రభువుకు ప్రతి ఒక్కటి తెలుసు. ఈరోజు నేను అంటాను కదా, మన చింత యావత్తు ప్రభు మీద వేద్దాం. ఆ చింత మనం మోస్తున్నాం, ఆ బరువును మనం మోస్తున్నాం. అందుకే అది మొయ్యలేక భారం అనిపించి ఏమనుకుంటున్నాం అంటే, మధ్యలోనే అర్ధాంతరంగా మన చరిత్ర ముగించబడితే బాగుండు, మధ్యలో అర్ధాంతరంగా మన లైఫ్ అంతా పోతే బాగుండని మనం అనుకుంటూ ఉంటాం. కాదయ్యా, నిలబడగలగాలి.